Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. డైలీ రొటీనే అనమాట. ఇవాళ మార్నింగ్ అయితే జిమ్కి వెళ్ళేసి అయితే వచ్చేసాను. వచ్చినాకైతే ఇట్లా ఫ్రెష్ అయ్యాను అనమాట. నేను జిమ్ నుండి వచ్చేసరికి అయితే ఎందుకో చాలా టైర్డ్ అనిపించింది. కొంచెం ముందు రోజు నైట్ కూడా డిన్నర్ చేయలేదన్నమాట. ఇంకా నీరసంగా అనిపించింది. సో రాగి సంగటి చికెన్ కర్రీ అయితే తినాలనిపించింది అనమాట. సో ఇట్లా జిమ్ నుంచి వచ్చేసే వరకు అయితే మా వారైతే సరే నేను చికెన్ చేస్తా అనేసి చాలా వెరైటీస్ చేస్తాము మేము. చికెను ఒకటే ప్రాసెస్ అని చూపించడానికి అయితే ఏం లేదు. ఒక్కోసారి ఒక్కలా చేస్తామన్నమాట. ఫ్రైకి ఒకలాగా, అంటే రసంకి ఒకలాగా, కర్రీకి ఒకలాగా, దోశకు ఒకలాగా, చపాతీకి ఒకలాగా అట్లా చేస్తాము. చూడండి ఎంత బాగా చేశారో. కానీ నేను ఇది మొత్తం చూపించడానికి నేను వచ్చేసేవరకు ఆల్రెడీ 70% అయిపోయిందనమాట. అది ఫస్ట్ బాయిల్ చేసి ఏదేదో మళ్ళీ మసాలాలు అవన్నీ నూరి వేశాడు. సో అవన్నీ <laughs> ఇంకా ఎందుకులే, చాలా అంటే ఫస్ట్ నుంచి చూపిస్తే బాగుంటుంది కదా అనేసి నేను అప్పటికి 70% అయిపోయింది కర్రీ. ఇంకా అందుకనేసి షూట్ చేయలేదు. ఇంకా మామూలుగా నేను వచ్చినాకైతే కొంచెం ఇట్లా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను అనమాట. ఫస్ట్ అయితే మా వారు ఏ కర్రీ అయినా ఫస్ట్ బాయిల్ చేసి తర్వాత వేరే బౌల్లో చేస్తాడనమాట. చాలా రేర్గా చేస్తాడు కుకింగు. ఎప్పుడన్నా ఇంకెవరన్నా సడన్గా వస్తున్నప్పుడు, ఇంకా నాకు కొంచెం ఇదిగా ఉన్నప్పుడు చేస్తాడు. కానీ బాగా చేస్తాడు అనమాట వంట. ఇది అసలు తనకి తెలియదు. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ చూడండి ఎంత బాగుందో. రాగి సంగటి అయితే నేనే ప్రిపేర్ చేశాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చినాకైతే రాగి సంగటి ముగ్గురికి చేస్తున్నాను అనమాట. ఇంక ఇది ముందు రోజు నైట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం నైట్ పూట కొంచెం లైట్గానే తింటాము. ఒక చాయ్ గ్లాస్కి ముప్పావు భాగం రైస్ తీసుకొని ఒక 3 గ్లాసులు వాటర్ అయితే పోసి కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకోవాలి. అంటే మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అసలు రైస్ లేకుండా కూడా రాగి సంగటి చేయొచ్చు. నాకైతే రాదనమాట. కొంచెం రైస్ వేస్తేనే చాలా పర్ఫెక్ట్ అని నేను చెప్పను, కానీ బాగానే చేస్తాను రాగి సంగటి అయితే. కానీ ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇంకా బాగా చేస్తారు. ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు కూడా చూపిస్తానన్నమాట. ఇంకా చాయ్ గ్లాస్కి కొంచెం తక్కువ రైస్ పోసాం కదా, పిండి వచ్చేసి 2 చాయ్ గ్లాసులు తీసుకొని కొంచెం వాటర్లో కలిపేసి ఈ రైస్ 90% ఉడికినాకైతే ఈ రాగి పిండి కలుపుకున్నాం కదా వాటర్లో వేసి తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక 5 మినిట్స్ తిప్పినాకైతే కొంచెం మూత పెట్టి వదిలేసేయాలి. మనకు ఆ వేడి మీదనే మంచిగా ఇట్లా ఉడికిపోతుంది. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. నేనైతే మ్యాక్సిమం కొన్ని కొన్ని సిల్వర్ గిన్నెల్లోనే చేస్తాను. ఇంకా వెంటనే తీసేస్తాను కాబట్టి ఇంకా మనకి ఫస్ట్ నుంచి ఇదే కదా. ఇప్పుడైతే ఎక్కువ స్టీలు అవి కూడా వాడతాము. చెప్పే కదా అన్నీ కలిపి వాడతాను అనమాట. కొన్ని సిల్వర్లో చేస్తా, కొన్ని స్టీల్లో చేస్తా, కొన్ని స్టెయిన్లెస్ స్టీల్లో చేస్తా. ఎక్కువైతే బాండీల్లో చేయడం అలవాటు నాకు. కర్రీస్ వచ్చేసి కొంచెం ఫ్రీగా మూమెంట్ ఉంటుంది కదా అనేసి.
ఇంకా తర్వాత అయితే రాగిసంగటి అయిపోయినాక ఒక 2 మినిట్స్ వేడి మీద వదిలేసి ఇంకా పక్కకి మనం బౌల్లో వాటర్ పెట్టేసుకొని తడి మీదనే అనమాట. మనం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, వాటర్ అప్లై చేసుకొని ఒకటేమో 2 ముద్దలేమో నార్మల్గా చుట్టాను, ఒకటేమో చిన్న ముద్ద అనమాట. మా పాపకు అంత ఇష్టం ఉండదు రాగిసంగటి, కానీ టేస్ట్ చేయి అనేసి కొంచెం రైస్ కూడా ఉంది, కొంచెం రైస్ ఇది తిను అనేసి టేస్ట్ చేయి అనేసి ఆడబెడుతున్నా. ఇదేంటంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ చేశాను, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కూడా కొన్ని వ్లాగ్ కలిపి పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి నైట్ రాగిసంగటి చికెన్ చేసా జిమ్ నుంచి వచ్చినాక. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయినాకైతే లంచ్కి కొన్ని ప్రిపేర్ చేసా, ఇంకా అవి కూడా చూపిస్తాను. ఏదైనా 10 మినిట్స్ వరకు అయితే వీడియో బాగుంటుంది, మరీ ల్యాగ్ అయితే బాగుండదు అనేసి అట్లా చూసుకొని పెడుతున్నాను అనమాట. ఇంకా 10 మినిట్స్ దాటితే నెక్స్ట్ వీడియోలో యాడ్ చేద్దాంలే అని ఫైనల్గా అయితే ఇట్లా చుట్టేసాను. ఇవి రెండు వచ్చేసి నాకు మా వారికి, చిన్నది వచ్చేసి పాపకి, అంత ఇష్టపడదు తను, చూద్దాము <laughs> అనేసి కొంచెం అయితే పెట్టేశాను. ఫైనల్గా అయితే ఇట్లా చికెన్ కర్రీ, ఇట్లా ఆనియన్స్ కూడా పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది అసలు. కానీ ఈసారి అయితే రైస్ లేకుండా కూడా ట్రై చేయాలి, పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అని నేను ఎప్పుడు కొంచెం రైస్ యాడ్ చేసిన. ఇంకా మా వారికి నేను పెట్టుకొని అయితే నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా తర్వాత అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పూజ స్నానం అంతా అయిపోయినాక నేను ఆఫ్టర్నూన్కి వచ్చేసి పప్పుచారు చాంగడ్డ ఫ్రై చేస్తున్నాను. నేను చాంగడ్డ చాలా తక్కువ వాడతాను, అది కూడా ఫ్రై చేస్తేనే కొంచెం ఒక్క పూటకి ఫ్రై చేస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా పులుసు పెడతాను అప్పుడప్పుడు, పులుసు కూడా చాలా బాగుంటుంది. కానీ కొంచెం తక్కువ వాడే కూరగాయలు అంటే చిక్కుడుకాయ, చాంగడ్డ, కాలీఫ్లవర్ ఇవి చాలా రేర్గా చేస్తాయి. ఈ మూడు వచ్చేసి ఎక్కువైతే పప్పు, పప్పుచారులు, ఆకుకూర పప్పులు, చట్నీలు ఇవే ఉంటాయి అన్నమాట మా ఇంట్లో అయితే. ఇంకా ఫస్ట్ చాంగడ్డ ఏంటంటే కొంచెం ఒక చాయ్ గ్లాస్ వాటర్ పోసి సాల్ట్ వేసి బాయిల్డ్ చేసుకోవాలి. మరీ మెత్తగా బాయిల్డ్ అవ్వకూడదు, ఒక హాఫ్ కుక్ అయితే చాలు. ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కాబట్టి. డీప్ ఫ్రై చేస్తే ఇంకా బాగుంటాయి. నేను డీప్ ఫ్రై చేయను, నార్మల్గా ఆయిల్ వేసి చేస్తానన్నమాట. ఇంకా ఇట్లా పొట్టు తీసి పెట్టుకోవాలి. మనం ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా అయితే ఇది ఒక టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం ఫస్టే ముక్కలు కట్ చేసి డీప్ ఫ్రై చేసి ఆ ఫ్రై కూడా బాగుంటుంది. చాలా రకాలు చేయొచ్చు. నేను చేసేదైతే ఈ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇట్లా పొట్టు తీసేసి నార్మల్గా ఒక గడ్డని 2-3 ముక్కలు కట్
మరీ చిన్న ముక్కలుగా ఉంటే బాగోదు. ఈ ముక్కల్ని కార్న్ఫ్లోరు అట్లా వేసి డిప్ చేసి కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అనమాట. కానీ కొంచెం నేను సింపుల్గానే చేస్తాను, మరి ఇట్లా ఎక్కువ టైం పట్టేవి చాలా తక్కువ చేస్తాను. ఎక్కువ ఇట్లా సింపుల్గా అయ్యే రెసిపీసే చేస్తాను అనమాట. మేము ఎలా తింటామో మా పిల్లలు ఎలా ఇష్టపడతారో అట్లా చూసుకుంటా. పప్పు
పప్పు చట్నీ ఒకరోజు చేస్తాను, ఒకరోజు చారు ఫ్రై ఒకరోజు చేస్తాను, ఒకరోజేమో ఇట్లా పప్పు చాంగడ్డ ఫ్రై, ఒకరోజేమో ఎగ్ పులుసు అట్లా చేస్తానన్నమాట. ఇంకెప్పుడు ఒకటేలాగా కాకుండా చూసుకుంటూ చేస్తాను. ఇట్లా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి పావు కేజీ. ఇంకా మనకు ఒక పూటకి లంచ్లోకి మాత్రమే సరిపోతాయి, మళ్ళా నైట్కి తినరనమాట. సో ఏదైనా ఫ్రై చేస్తే ఒక పూటకే చేస్తాను. బాండీలో అయితే ఆయిల్ వేసి కొంచెం ఉల్లిపాయ అనమాట, మొత్తం ఉల్లిపాయ వద్దు, హాఫ్ ఉల్లిపాయ, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇంకా ఈ చాంగడ్డ ముక్కలు కూడా మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయ ఎక్కువ వేగకూడదు, లైట్గా ఒక 2 మినిట్స్ వేగితే సరిపోతుంది. ఈ చాంగడ్డ వేసి సంబార్ పొడి అనమాట, నేను పసుపు వాడాను కదా, సంబార్ పొడి, కొంచెం సాల్ట్. మనం ఆల్రెడీ చాంగడ్డ ఉడికించేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాము, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ అనమాట. మనం వేసే కారంలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇంకా కారంలో ఎక్కువ సాల్ట్ ఉంటే అవసరం లేదు. వెల్లిపాయ కారం అని నేను చేస్తా కదా ఫ్రైస్లో, ఆ కారమే యాడ్ చేయాలన్నమాట. దీనికి మెయిన్ వచ్చేసి ఈ పౌడరు ఒక 3 స్పూన్స్ పుట్నాలు వేసుకోవాలి, ఒక స్పూను ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఈ చాంగడ్డ అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది కదా, ఇట్లా ఫ్రై అయిపోయినాకైతే ఈ కారం అనమాట. ఈ కారం చెప్పా కదా, ఎండుమిర్చి, దొడ్డుప్పు, వెల్లిపాయలు 3 కలిపి మిక్సీ చేసేది. నేను మ్యాక్సిమం అన్ని ఫ్రైస్లో ఈ కారమే వాడతాను. సో మళ్ళీ మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, పుట్నాలు, కొంచెం జీలకర్ర పొడి, కొబ్బరి పొడి, మనం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవాళ అయితే ధనియాల పొడి యాడ్ చేయకుండా చేస్తున్నాను. నేను ఒక్కోసారి ఒక్కోలా చేస్తాను అనమాట. ఎక్కువైతే ఇది చాలా బాగుంటుంది. పప్పుచారుకి ఇలా చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. కారం వేసినాకైతే మనం ఎక్కువ టైం ఉంచకూడదు, కారం మాడిపోతుంది కాబట్టి జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఆ పౌడరు, పుట్నాల పౌడరు, ఈ కారం ఫ్లేవర్ అంతా పట్టేంతవరకు జస్ట్ ఇలా ఒక 2-3 మినిట్స్ కలిపితే చాలు. పొడి పొడిగాను బాగుంటుంది. చాంగడ్డ పీసు కూడా కొంచెం పెద్దగా ఉంటేనే మనకి తినడానికి బాగుంటుంది అనమాట. ఈసారి పులుసు అవి కూడా చూపిస్తాను ఇంకెప్పుడన్నా చేసినప్పుడు. నేనైతే ఇలా చేస్తాను అనమాట. ఫ్రై ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఇలానే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా అనమాట లంచ్ కంప్లీట్ చేసాము. సో పప్పుచారు కూడా చేశాను. ఇంకా ఆల్రెడీ ఇంకా చాలా వీడియోస్లో చూపించేది కామన్ రెసిపీనే, కానీ పప్పుచారు కొందరు చేస్తే అసలు చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళ చేతి గుణం అంటాం కదా, ఒక్కొక్కళ్ళ ఇది. కొందరు పులుపు ఎక్కువ వేస్తారు, నేనైతే పులుపు కొంచెం తక్కువ వేస్తాను పప్పుచారులో అట్లా అనమాట. ఇది ఫస్ట్ ఇంకా పెసరపప్పు కూడా చేద్దాము అనేసి కొంచెము ఇట్లా ఆనియన్స్, టమాటా, మిర్చి ఇవి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అందుకనేసి అది ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. పెసరపప్పు కర్రీ కూడా చాలా బాగుంటుందన్నమాట మెంతికూర వేసి చేస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లిపాయ కూడా అయిపోయిందనమాట ఇంట్లో. అందుకనేసి అల్లం వెల్లుల్లి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను కొంచెం పసుపు యాడ్ చేసుకుంటా ఒక్కోసారి, ఇవాళ అయితే పసుపు యాడ్ చేయలేదు. అల్లం వెల్లుల్లి ఇది నాకు 10 డేస్ వస్తుంది. ఇంకా ఇట్లా అయితే చేసేసి గాజు బాటిల్ అయితే స్టోర్ చేసుకుంటా, 10 డేస్ వస్తుంది అనమాట. ఇలా ఒక పక్క కుకింగ్ చేసుకుంటూ చిన్న ట్రైప్యాడ్ పెట్టుకున్నాను. అసలు వ్లాగ్స్ చేయడం చాలా కష్టం అనమాట. యాంగిల్ చూసుకుంటూ ట్రైప్యాడ్ సెట్ చేసుకుంటూ మనం కనిపిస్తున్నామా లేదా అని చూసుకుంటూ చూసుకుంటూ వీడియోస్ చేయడం ఉంటుందన్నమాట. మనకి రెసిపీ ఈజీ, ఓన్లీ ఆ రెసిపీ వరకు ట్రైప్యాడ్ పెడతాము, షూట్ చేస్తాము, ఎడిట్ చేస్తాం, పెడతాము. కానీ వ్లాగ్స్ చాలా పని అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసే ప్రతిదీ క్యాప్చర్ చేయాలి కెమెరా, అది యాంగిల్ చూసుకోవాలి. మళ్ళీ ఎక్కడన్నా నేను ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే నాకు ఇష్టము డైలీ వ్లాగ్స్ కాబట్టి నేను చేస్తున్నా, కానీ డైలీ వ్లాగ్సే కష్టం అనమాట. మనం రెసిపీ ఏమని చెప్పండి, రెసిపీ చూపిస్తాము, క్యామ్ అక్కడే ఉంటుంది. ఇది ఎట్లా అంటే మనం చేసే ప్రతిదీ షూట్ చేసి మళ్ళీ తర్వాత మనం కనిపిస్తున్నామో లేదో కూడా చెక్ చేసుకోవాలి. కొంచెం పని అనిపిస్తుంది డైలీ వ్లాగ్స్ అయితే. కాకపోతే ఇంకా ఇష్టం ఉన్నప్పుడు చేయాలి కదా. ఇంకా తర్వాత అయితే కుకింగ్ అంతా అయిపోయినాక నేను ఏంటంటే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి ఇట్లా ప్రతిసారి ఫ్రిడ్జ్ తీయనమాట. నేను చేసే వంటకి ఏమేమి అవసరమో అన్నీ ఒకటేసారి తీసి బయట పెడతా. కరివేపాకు, కొత్తిమీర, మిర్చి, టమాటా అన్నీ. టమాటాలు మ్యాక్సిమం బయటనే పెడతాను. దోసకాయ ఒకటి, టమాటా అవన్నీ. ఇంకా తర్వాత అయితే నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. నాకు ఎక్కువ నువ్వుల లడ్డు, సున్నుండలు ఇవి చేయడం ఎక్కువ అలవాటు. పిల్లలు ఎక్కువ ఇష్టపడారు కానీ ఇంకా నేను మా వారు అయితే తింటాము. ఇంకా కొన్ని నువ్వులు ఉన్నాయి. మళ్ళీ మనకి సరుకులు తెచ్చే టైం అయిపోతుంది అనుకో, నేను నువ్వులు ఉన్నాయి అనుకో క్లియర్ చేస్తాను అనమాట. అన్నీ మిక్సీ పట్టేసి లడ్డు చేసి మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫ్రెష్గా తెచ్చుకుంటాను. నువ్వులు ఏం లేదు, నువ్వులు వేయించేసి పౌడర్ చేసి దాంట్లోనే బెల్లం అనమాట. బెల్లం వేసేసి ఇంకా ఇంట్లోనే నేను నెయ్యి చేసుకుంటే ఆ నెయ్యి వేసాను. కొంచెం లూజ్ అనిపించింది, నెయ్యి ఎక్కువైనట్టు అనిపించింది. ఇంకొన్ని పల్లీలు పౌడర్ చేశాను అనమాట. నువ్వులు పల్లీలు కలిపి చేస్తున్నాను. సో ఇంక కొంచెం లూజ్ అయింది కాబట్టి ఒక గుప్పెడు పల్లీలు మళ్ళీ మిక్సీ చేసి ఆ పౌడర్ కూడా దీనిలో యాడ్ చేశాను. ఇలాచీ పౌడర్ కూడా వేస్తా ఒక్కోసారి. ఇవాళ అయితే ఇలాచీ పౌడర్ వేయలేదు, ఓన్లీ నువ్వులు, పల్లీలు, నెయ్యి అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. నువ్వులు పాకం బట్టి మనం చేస్తాం కదా, వాటికంటే కూడా ఇట్లా పౌడర్తో చేసి చాలా తినడానికి చాలా స్మూత్గా ఉంటుంది. ప్లస్ మనకు ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది అనమాట. పాకం దానిలో ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు తినాలన్నా అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలా చేస్తే మన ఇంటికి ఎవరన్నా వచ్చినా తినడానికి బాగుంటుంది, స్మూత్గా పిల్లలకి స్నాక్స్గా అట్లా పెట్టడానికి బాగుంటుంది అనమాట. ఎక్కువైతే నాకు ఇవి ఇష్టం, నువ్వుల లడ్డు, పల్లి చిక్కీ, సున్నుండలు, ఇంకా పుట్నాల పౌడర్ కూడా ఒకటి చేస్తాము. అది కూడా నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు బాగా తినేదాన్ని అనమాట. ఆ రెసిపీ కూడా చూపిస్తా ఒక 2-3 డేస్లో. సో ఇట్లా క్యామ్ కరెక్ట్గా పెట్టాను అనుకున్నా, కానీ ఫేస్ పడలేదు. ఇంకా మొత్తం అయిపోయినాక చూశాను. ఇంకా సరే పర్వాలేదులే అని ఇలానే ఉంచేసాను అనమాట. ఒక చాయ్ గ్లాసు నువ్వులు, చాయ్ గ్లాస్ పల్లీలు చేస్తే నాకు 20 వరకు అయిపోయినాయి లడ్లు. నేనైతే డైలీ 2-3 తింటాను అనమాట. మ్యాక్సిమం 2 అయితే తింటాను. మా వారు నేనే. పిల్లలైతే ఇంకా ఏదో ఆ చేసిన రోజు తింటారు కానీ తర్వాత అయితే తినరు. మనం ఎంత ఇంట్లో ఫుడ్ చేసినా పిల్లలకి ఎందుకో బయట ఫుడ్డే ఇష్టపడతారు. మ్యాక్సిమం నేను ఎంకరేజ్ చేయను. ఇవాళ డైలీ వ్లాగ్ అయితే ఇది నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye.